వీర్య రక్షణ లాభములు, సత్యార్థ ప్రకాశం, మహర్షి దయానంద సరస్వతి. అద్భుతమైనటువంటి విషయము. అందరూ కూడా ఒక్కటికి రెండు సార్లు కూడా విని మీరందరూ నోట్బుక్లో కూడా రాసుకోండి. ఇది ఈ ఒక్కటి మనము మానవులుగిన అందరూ విశ్వములో పాటించితే ఎక్కడే కానీ అశాంతి కానీ ఉండదు. అందరూ ఆరోగ్యవంతులయ్యి చాలా విశేషమైనటువంటి సుఖమును పొందుతారు. చూడండి, వీర్య రక్షణం గురించి. వీర్యమును రక్షించుట వలన ఆనందము, నాశనము చేసిన దుఃఖప్రాప్తియు కలుగునని తల్లిదండ్రులు తమ సంతానమునకు తెలుపవలెను. తల్లిదండ్రులే తమ సంతానానికి తెలపాలి. మన శరీరములో వీర్యం అనేది ఒక పదార్థం ఉంది. ఆ పదార్థమును నీవు రక్షించుకోవాలి, దాన్ని నాశనం చేయకూడదు అని చెప్పి మన సంతానానికి తల్లిదండ్రులే నేర్పాలి. చూడండి, ఎవని శరీరమున వీర్యము సురక్షితముగా ఉండునో అతనికి ఆరోగ్యము, బుద్ధి, బలము, పరాక్రమము వృద్ధి అయి మిక్కిలి సుఖము ప్రాప్తించును. వీర్యమును రక్షించు రీతి ఇదియే. చూడండి, వీర్యమును మనం ఎలా రక్షించుకోవాలి అది కూడా చెప్తున్నాడు. చూడండి, విషయముల కథ అంటే ఎప్పుడు ఏదో ఒక విషయాల గురించి చర్చించుకుంటూ ఉండడం. అలాగే విషయ లోలుర సాంగత్యం, ఎప్పుడు విషయలోలురు ఉంటారు, వాళ్ళకి ఏదో ఒక విషయం కావాలి, అటువంటి వాళ్ళ సాంగత్యము కూడా విడవాలి. గుర్తుపెట్టుకోండి, విషయముల కథలు విడవాలి, విషయలోలుర సాంగత్యము విడవాలి, విషయముల యొక్క ధ్యానం, ఎప్పుడు మనసులో విషయాల గురించి మననం చేస్తూ ఉండడం, ధ్యానిస్తూ ఉండడం, స్మరించుతూ ఉండడం, అది కూడా విడవాలి. స్త్రీ దర్శనము, స్త్రీలను చూడడం అంటే ఉదాహరణకు పురుషులైతే స్త్రీలను చూడకూడదు, స్త్రీలైతే పురుషులను చూడకూడదు. అలాగే స్త్రీతో ఏకాంత సేవనం, ఒక్కతిగా స్త్రీ ఉన్నప్పుడు మనము ఆ గదిలోకి పోవడం కానీ, అలాగే ఎక్కడైనా ఒక్కతి కూర్చున్నప్పుడు అక్కడ కూర్చోవడం కానీ, వారితో అలా కూర్చోవడం, ఏకాంత సేవనం అనేది ఎప్పుడు చేయకూడదు. అలాగే స్త్రీ కూడా పురుషుడు ఒక్కడున్నప్పుడు చేయకూడదు. సంభాషణము, మంచి మాటలు కూడా మాట్లాడకూడదంట. చూడండి, స్త్రీతో మంచి మాటలైనప్పటికీ కూడా స్త్రీతో సంభాషణ చేయకూడదు. అంటే పురుషుడు స్త్రీతో సంభాషణ చేయకూడదు, మంచి మాటలు స్త్రీ కూడా పురుషునితో సంభాషించకూడదు. చూడండి, స్పర్శ, ఒకరినొకరు టచ్ చేసుకోవడం, మున్నగు కర్మల నుండి బ్రహ్మచారులు వేరుగా ఉండి ఉత్తమ శిక్షణను పూర్ణ విద్యను పొందవలేను. అయితే ఈ నియమాలన్నీ కూడా ఎవరికంటే బ్రహ్మచారులు, అంటే ఇప్పుడు మనము మన సంతానానికి వాళ్ళు బ్రహ్మచారులు కాబట్టి వాళ్లకు ఈ విధంగా మనము చెప్పాలి.
అంటే ఇది మన యొక్క వీర్యమును రక్షించుకోవాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరూ ఈ నియమాలను విడవాలి. ఇవన్నీ కూడా విడిస్తేనే వాళ్ళు వీర్యాన్ని రక్షించుకుంటారు. ఏవి ఇందాక మనం చెప్పబడినటువంటివి అన్నీ కూడా. తర్వాత మున్నగు కర్మలను విడవవలెను, ఉత్తమ శిక్షణను పూర్ణ విద్యను పొందవలెను. ఈ విధంగా ఇవన్నీ విడిచిపెట్టి మంచి శిక్షణ తీసుకొని పూర్ణ విద్యలన్నీ కూడా పొందవలెను. శరీరమున వీర్యము లేనివాడు నపుంసకుడు. చూడండి, శరీరములో వీర్యము అనేది లేనివాడు నపుంసకుడు, అలాగే మిక్కిలి కులక్షణుడు అగును. అతనికి లేనిపోని కులక్షణాలన్నీ అంటుకుంటాయి, అంటే హీనమైన లక్షణాలన్నీ వస్తాయి. ఎవడి శరీరంలో వీర్యం ఉండదో వాడికి కులక్షణములు అంటుకును. ప్రమేహ రోగము కలవాడు దుర్బలుడు, నిస్తేజస్కుడు, నిర్బుద్ధి అయి ఉత్సాహము, సాహసము, ధైర్యము, బలము మున్నగు గుణములు లేనివాడై నశించును. ఎవడైతే శరీరములో వీర్యము నాశనం చేసుకుంటాడో అటువంటి వాడికి ఉత్సాహం ఉండదు, బుద్ధి పెరగదు, ధైర్యం ఉండదు, సాహసం ఉండదు. ప్రమేహ రోగము కలవాడు అంటే షుగర్ వ్యాధిగ్రస్తుడైతాడు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ షుగర్ వ్యాధిగ్రస్తులందరూ ఎవరు అనుకుంటున్నారు? వీర్యం నాశనం చేసుకున్న వాళ్ళే వీళ్ళందరూ. అందుకే నీకు షుగర్ వ్యాధి వచ్చింది, లేకపోతే రాదు. నువ్వు వీర్యము రక్షించుకో, షుగర్ వ్యాధి రాదు. గుర్తుపెట్టుకోండి, ఎవరికి కూడా ప్రతి ముగ్గురిలో ఒకరికి షుగర్ ఉందని చెప్పి దేశ జనాభాలో మనకు పేపర్లో న్యూస్ వచ్చింది. ఎందుకు వచ్చింది షుగరు? నీ వీర్యము నువ్వు రక్షించుకోలేదు, నాశనం చేసుకున్నావు, నీకు షుగర్ వ్యాధి వస్తుంది ఖచ్చితంగా. షుగర్ వస్తే నాశనం అయిపోతావు, నశించుతావు. ఇట్లా ప్రమేహ రోగములు, అలాగే నపుంసకుడైతాడు, వాడికి ఏమి చేతగాని వాడైతాడు. కాబట్టి ఈ విధంగా ఈ గుణములన్నీ కూడా లేనివాడై నశించును. మీరు ఈ ప్రథమ వయస్సున సుశిక్షణము, విద్యాగ్రహణము, వీర్య రక్షణము చేయుటలో తప్పు చేసిన మరలా ఈ జన్మమున మీకు ఈ అమూల్యమగు సమయములు లభింపజాలదు. పొరపాటున మీరు వేస్ట్ చేసుకుంటే ఈ యొక్క బ్రహ్మచర్యం అంటే ఈ మంచి విద్య నేర్చుకునేటటువంటి సమయములో వీర్యముగిన నాశనం చేసుకుంటే మీకు ఈ జీవితములో ఇటువంటి అమూల్యమైన సమయం మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. కావున అమూల్యమగు సమయము లభింపజాలదు. మేము గృహకార్యములను నిర్వర్తించుచు జీవించు సమయముననే మీరు విద్యను గ్రహించి శరీర బలమును పెంపు చేసుకొని కొలవలెను అని సంతానమునకు బోధింపవలయను. మనమందరం కూడా ఈ విధంగా గృహస్థులైనటువంటి వారు తన సంతానానికి వాళ్ళ యొక్క శరీరమును బలం చేసుకునేదానికి వీర్యమును వారు రక్షించుకోవాలని వాళ్లకు నేర్పాలి.
బోధించాలి. ఇట్లే తల్లిదండ్రులు తమ సంతానమునకు ఇతర శిక్షణలను నొసంగవలెను. ఇదొక్కటే కాకుండా వారి యొక్క సంతానానికి మిగతా ఇతర శిక్షణలు కూడా బాగా నేర్పించాలి. అందువలననే ఉపరియుక్త వాక్యములో మాతృమాన్ పితృమాన్ శబ్దములు చేర్చబడినవి. జన్మము మొదలు 5 సంవత్సరముల వరకు పిల్లలకు తల్లి, 6వ ఏట నుండి 8 ఏండ్ల వరకు తండ్రి శిక్షణము నొసంగవలయను. శాస్త్రంలో తల్లి తండ్రి ఇద్దరు గురువులు, వాళ్ళు నేర్పాలి. 5 ఏళ్ల వరకు తల్లి నేర్పాలి, 5 నుంచి 8 ఏళ్ల వరకు తండ్రి దగ్గర శిక్షణ తీసుకోవాలి. ఆ పిల్లలు బోధించాలి వాళ్ళకు. ముందు తల్లిదండ్రులు తెలుసుకోవాలి ఈ విషయాలన్నీ కూడా. చూడండి, 9వ ఏట ప్రారంభముననే ద్విజులు తమ సంతానములకు ఉపనయనము చేసి పూర్ణ విద్వాంసుడు పూర్ణ విదుషి శిక్షణమును విద్యాదానము చేయు ఆచార్య కులమునకు వారిని పంపవలేను. 8 ఏళ్ల వయసు వచ్చిన వెంటనే మంచి విద్యావంతుడు, పూర్ణ విద్యావంతుడైనటువంటి గురువు దగ్గరకి ఆచార్య కులం అంటే గురుకులాలకు పంపవలేను. బాలురను బాలుర గురుకులములకు, బాలికలను బాలికల గురుకులములకు పంపవలేను. అంటే బాలురను ఓన్లీ బాలురున్న గురుకులాలకే పంపాలి, బాలికలు బాలికలు ఉన్నటువంటి గురుకులాలకే పంపవలెను. శూద్రాది వర్ణముల వారు తమ సంతానమునకు ఉపనయనము చేయకయే విద్యాభ్యాసం కొరకు గురుకులములకు పంపవలేను. అంటే ఇక్కడ శూద్రుల యొక్క సంతానము కూడా మనము గురుకులాలకు పంపించాలని చెప్పేసి శాస్త్రము ఉంది. అంటే ప్రతి సంతానం కూడా 8 ఏళ్ల వయసు వచ్చిన వెంటనే గురుకులాలకు పంపించాలి. గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వీర్య రక్షణ యొక్క లాభములను మహర్షి దయానంద సరస్వతి అద్భుతంగా చెప్పాడు. ఎవరైతే ఇది పాటిస్తారో, ఇక్కడ చెప్పబడిన వీర్యమును రక్షించుకొని సురక్షితంగా చేస్తాడో అటువంటి బ్రహ్మచారికి ఎప్పుడు రోగములు రావు. గుర్తుపెట్టుకోండి. వారు మోక్షమునకు అర్హులైతారు. శాస్త్రములను అర్థం చేసుకునేటటువంటి వారికి సామర్థ్యం కలుగుతుంది. అలాగే భగవత్ దర్శనము లభిస్తుంది. ఓం తత్సత్.